హాయ్ అండి, welcome back to my channel Satya pithapuram. ఇది మండే రోజు వీడియో అండి. సో ఇప్పటికి పోస్ట్ చేస్తున్నాను, ఆ టైము సరిపోకనమాట. టైం ఉన్నా ఏంటంటే పిల్లలకి ఏదో వండి పెట్టడము, ఇంట్లో క్లీనింగ్ ఇదే సరిపోతుంది. సో ఏదో ఎక్కువ పని చేస్తున్నాను కదా, టైం లేదు టైం లేదంటేను. కాకపోతే నాకు కొంచెం సెట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకా మండే రోజు ఏంటంటే ఈవినింగ్ వచ్చేటప్పటికి ఇడ్లీ వేసేద్దామని పల్లీలు అయితే వేయించేసుకొని ఒక డబ్బాలో అయితే వేసుకున్నాను. ఇంకా నేనేమో మా వాడికి ఇడ్లీ వేసి పెట్టేసాను. వాడికి కూడా ఈ రోజు నుంచి అయితే స్కూల్ ఉండింది. సో బాక్స్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా నేనైతే రాగి జావ కాసుకొని తాగేద్దాం పెరుగు వేసుకుని అనేసి ఇంకా రాగి జావ పెట్టేసుకుంటున్నాను. ఆకలేస్తుంది కానీ వండుకోవడం బద్ధకం, అలా ఉందన్నమాట నా సిచ్యువేషన్ అయితేను. మా పిల్లలకైతే మా వారికి చేసి పెడతాను కానీ నాకు తినడానికైతే బద్ధకం అనమాట. సో మనం తినకపోతేనే కానీ అక్కడికి వెళ్ళి సర్వీస్ ఉందంటే చేయలేము. అది అసలే ప్రెజర్తో కూడుకున్న పని అనమాట. మనం ఎంత బాగా చేస్తే అంతవరకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, అలాగే మనకి మంచిగా ఒక పేరు కూడా వస్తుంది. మంచిగా చేస్తేనే కదా మంచి పేరు వస్తుంది. సో క్లయింట్స్ కూడా నచ్చుతుంది అనమాట. అందుకోసమే కొంచెం హెవీగానే కష్టపడతాను, మ్యాక్సిమం నా వీలైనంత వరకు చేస్తాను. మా లూసీ రూబీకి అయితే టిఫిన్ పెట్టేసి మా వాడికి పెట్టేసి నేనైతే కొంచెం ఫాస్ట్గానే లేచాను ఈరోజు. ఇంకా నాకు చేంజ్ లేకపోతే ఆటోకి ప్రాబ్లం అవుతుంది, అవన్నీ కూడా పెట్టేసుకుంటాను అనమాట. సో ఈరోజు అయితే కొంచెం స్టమక్ పెయిన్ కూడా ఉండింది. సో ఇంకా అంతే, ఏం చేయలేం, పని తప్పదు. ఇంకా మ్యాంగోస్ ఉన్నాయి కదా, నిన్నేమో మ్యాంగో పల్ప్ కూడా రెడీ చేశాను. అది ఒకవేళ ఎండగా ఉంటే ఆఫ్టర్నూన్ అయితే వాళ్ళు తాగుతారు. సో అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా హడావిడి లేకుండా ఓన్లీ ఇడ్లీ పెట్టేసుకుని ఉంటే ఇంకా చట్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చని అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంక జడ కూడా వేసేసుకున్నాను. సో ఇంకా బాక్స్ వాడికి నాకు అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ముందేమో క్లిప్ అటు ఇటు అయింది అంతే. సో రాగి జావ అయితే తాగుతున్నాను. నాకు అస్సలు పెద్ద ఇష్టం ఉండదు, బట్ తప్పట్లేదంతే, నేను ఎక్కువ తాగను. కాకపోతే ఏంటంటే చేసుకోవడానికి బద్ధకం, ఒక దోశలు వేసుకోవడానికి అన్నీ కొంచెం లేజీ అనమాట. ఇలా జావ అనుకోండి వాటర్ పెట్టి కలిపేసుకోవడం ఈజీగా అయిపోతుంది కదా. మా వాడు కూడా రెడీ అయిపోయాడు, కొంచెం టైం ఉండింది, ఇంకా కూర్చున్నాడు అనమాట. నేను కూడా ఇయర్ రింగ్స్ అది పెట్టుకోవాలి, జడ అది వేసుకోవాలి, ఇంక తర్వాత అయితే స్టార్ట్ అయిపోవడమే. సో వీక్ 2 టైమ్స్ అన్నా పెడదామని అనుకుంటున్నాను, కానీ అలా రేపు పెడదాం రేపు పెడదాం రేపు చేద్దాం అన్నట్టు అయిపోతూ ఉండింది. సో నాకు కూడా కొంచెం సెట్ అవ్వడానికి ఇంకా నాకు 1 మంత్ టైం పడుతుంది. సర్వీస్ చేసుకు కూడా వర్క్ ఇంకా కొంచెం ఎక్స్ట్రా నేర్చుకోవడం వల్ల కొంచెం టైం పడుతుంది అంతే. సో అందుకోసం కొంచెం సో ఇది ఇప్పటి ఏదైనా సరే మనం ఏ లైఫ్లో ఏదైనా చెయ్యాలి అంటే మాత్రం ల్యాగ్ చేయకూడదండి. ఫస్ట్లో మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది ఫస్ట్, చదువు అయినా సరే వర్క్ అయినా సరే అది ఎప్పుడైనా ఏజ్ ఉన్నప్పుడే నేర్చుకోవాలి. సో కొంచెం లేట్ చేసినా సరే లైఫ్లో ఏది సాధించలేమన్నమాట. నాదైతే చాలా లేటు. సో ఇప్పుడే నేర్చుకోవడం, ఇప్పుడే సర్వీస్ చేసుకోవడం వల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంది. బట్ ఓకే, ఓపిక పట్టాలి, తప్పదు. సో ఏదైనా నేననేది ఏంటంటే ఏదైనా సరే ఏజ్ ఉన్నప్పుడు 18 20 ఏజ్లోనే మొత్తం మనం అన్నీ ఏది చేయాలనుకుంటున్నామో అది చేసేయాలి. తర్వాత అనుకోండి ఏం చేయలేమన్నమాట, ఓపిక సరిపోదు. చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఓపిక సరిపోదు అనమాట. సో ఇంక ఇప్పుడు టైము 9 అయిపోతుంది. 9:30 9:15 కల్లా అయితే నేనైతే స్టార్ట్ అయిపోతాను. మా వాడైతే 9కి వెళ్ళిపోతాడు అనమాట. ఇంక మండే ఇంక జూన్ 12 ఆ టైంకి అయితే ఇంక పిల్లలందరూ వెళ్ళిపోతారు స్కూల్కి. సో మా వాడిది సర్దేశాను, నేను సర్దేస్తున్నాను. ఈ క్లిప్ అంటే కొంచెం 2 టైమ్స్ వచ్చినట్టుంది, సో మిస్టేక్ అనమాట. ఇంక నేను క్లిప్ కట్ చేయకుండా అలానే ఉంచేసాను. మా వాడికి ఇచ్చేసాను బాక్స్, నేను కూడా సర్దేసుకుంటున్నాను. మార్నింగ్ టైంలో మాది గజిబిజి గందరగోళం కింద ఉంటుంది అనమాట, హడావిడి కింద ఉంటుంది. సో మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంట్లో ఎవరు ఉండమన్నమాట, ప్రశాంతంగా ఉంటుంది. సో నేను కూడా బాక్స్ సర్దేసుకుంటున్నాను. నిన్న సండే రోజున నేను డీమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకున్నాను కదా, ఇది 1 వీక్ ముందు పెట్టినట్టున్నాను లాస్ట్ సండే రోజున. ఆ బాక్స్ని అనమాట ఇప్పుడు పెట్టుకుంటున్నాను. పర్లేదు బాగానే ఉండింది, కాకపోతే స్టీల్ బాక్స్ అయితే ఇంకా బాగుండేమో. సో కాకపోతే నాకు ఇదే కొంచెం తక్కువ కాస్ట్లో ఉందనేసి ఈ బాక్స్ తీసేసుకున్నాను. మరీ ఎక్కువ రైస్ తిన్నామనుకోండి ఆఫ్టర్నూన్ నిద్ర వస్తుంది, మనం అక్కడ వర్క్ చేయడానికి వెళ్తున్నాము కాబట్టి నేను ఎక్కువ ఫుడ్ అయితే తినను. అంటే మరీ తినకపోతే ఓపిక ఉండదని పెట్టుకుంటాను అంతే. ఇంకా పెరుగు కొంచెం వేసుకుంటాను. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నాకు పెరుగు అయితే ఉండాలి, కొంచెమైనా సరే ఉండాలి. లేదంటే నేను అంత కర్రీతో తినలేను. ఎక్కువ కర్రీ కూడా నేను ఇష్టం ఉండదన్నమాట. ఈరోజు ఏంటంటే ఏం తెచ్చాను గుర్తులేదు, బాక్స్లో పెట్టేశాను గుర్తులేదు. ఏ పప్పు చేసినట్టున్నాను అంతే. ఇంకా సర్దేసుకుని వెళ్ళిపోవడమే. కింద మా వారు వెయిట్ చేస్తూ ఉంటారు, ఇంక నేను బస్ దగ్గర అయితే దిగిపోతాను. ఇంకా ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, వెళ్ళేటప్పటికే మనకి నీరసం వస్తుంది. సో ఇది మార్నింగ్ నుంచి మేము వెళ్ళే వరకు హడావిడిగా ఉంటుంది అనమాట. అంతే ఈ చిన్న వీడియో అయితేనే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. So daily vlogs.